నలభై ఐదు సంవత్సరాలు నా పెళ్ళైన కాడ నుంచి, నా కబురు ఉన్న కాడ నుంచి నా మొగుడు పెట్టి నేను గుడి బండలే ఉంటాను. నలభై ఏళ్ళ నుంచి కూడా ఇల్లు వస్తుంది, చోటు వస్తుంది, ఇల్లు వస్తుంది, ఏది రాలే. ఏది రాక ఇప్పుడు రేకులు గది కొనుక్కొని వేరే వాళ్ళ గోడకేసుకొని ఉంటున్నా. మరి నాకు ఇల్లు అన్న రావాలిగా, చోటు పోతే అల్లన్న ఇల్లు కట్టుకుంటా. మొగుడు మధ్య దానికి ఇల్లు కూడా ఇయ్యరా? రాలేదు.
ఇంటికి వచ్చి సర్వే చేసి భూములు ఉన్నాయా లేవా అని చూసుకొని, పనికి పోతున్నారా పోతలేదా చూసుకొని అని మీరు సర్వే చేసి ఇవ్వండి దయచేసి, అంతే. లేకపోతే మీరు ఏడో కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని చేస్తే ఇక్కడ ధర్నాలు అయితే చేస్తాం. ఆ office.
Please subscribe Dot News.